ఒక గ్రామం దగ్గర ఒక పెద్ద వృక్షం ఉండేది. ఆ చెట్టు చాలా పురాతనమైనది. పక్షులు గూళ్ళు కట్టుకున్నాయి. జంతువులు నీడలో విశ్రాంతి తీసుకున్నాయి. ఆ గ్రామంలో ఒక కట్టెలవాడు ఉండేవాడు. అతను ప్రతిరోజూ అడవికి వెళ్లి కట్టెలు కోసుకుని అమ్మేవాడు. ఒకరోజు అతను ఆ వటవృక్షం దగ్గరికి వచ్చి చూశాడు. చెట్టు ఎంత పెద్దదో, ఎంత బలమైనదో చూసి ఆశ్చర్యపోయాడు. ఈ చెట్టును నరికి అమ్మేస్తే నాకు చాలా డబ్బు వస్తుంది అని అతను ఆలోచించాడు. వెంటనే తన గొడ్డలి తీసి చెట్టును నరకడం మొదలుపెట్టాడు. చెట్టు అప్పుడు అంది, ఓ మనిషి, నన్ను ఎందుకు నరుకుతున్నావు? నేను నీకు నీడ ఇస్తాను, పక్షులకు ఆశ్రయమిస్తాను, వర్షాలను నిలుపుతాను. నన్ను నరికితే నువ్వే నష్టపోతా. కాని కట్టెలవాడు వినలేదు. నాకు ఇప్పుడు డబ్బు కావాలి, నీ ఉపయోగం నాకు లేదు అని చెబుతూ కొడుతూనే ఉన్నాడు. కొద్ది రోజుల్లో ఆ చెట్టు పూర్తిగా నరికివేయబడింది. కట్టెలవాడు దానిని అమ్మి డబ్బు సంపాదించాడు. కాని కొంతకాలానికి వేసవికాలం వచ్చింది. ఆ ప్రాంతం ఎండిపోయింది. గ్రామస్తులకు నీడ దొరకలేదు. పక్షులు ఇతర చోటుకు ఎగిరిపోయాయి. వర్షాలు తగ్గిపోయాయి. చివరికి పంటలు ఎండిపోయాయి. కట్టెలవాడే ఎక్కువ కష్టాల్లో పడ్డాడు. డబ్బు మాత్రం అయిపోయింది. కాని నీడ, పంట, వర్షం అన్నీ లేకపోయాయి. అప్పుడు అతను పశ్చాత్తాపంతో ఇలా అనుకున్నాడు. అయ్యో, చెట్టు ఇచ్చిన మేలును నేను గుర్తించలేదు. నా స్వార్థం కోసం దానిని నరికేశాను. దాంతో నేను కూడా నష్టపోయాను అని చెప్పాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, ప్రకృతిని కాపాడితే మనమే రక్షించబడతాం. స్వార్థం కోసం ప్రకృతిని నాశనం చేస్తే చివరికి మనకే నష్టం జరుగుతుంది.